ఉదయాన్నే లేచి వ్యాయామం చేయాలంటేనే ఇవాళ రేపు అంటూ వాయిదాలు వేస్తూ బద్దకించేస్తాం. ఒక్క ఆసనం వేయడానికి చాలా మంది ఆయాసపడిపోతుంటారు. కానీ ఆ అబ్బాయి మాత్రం ఎంతో సులభంగా యోగాసనాలు వేస్తూ ఆకట్టుకుంటున్నాడు. చదువులో చురుగ్గా ఉంటూనే యోగా విద్యలోనూ రాణిస్తూ పతకాల పంట పండిస్తున్నాడు. వరుసగా మూడుసార్లు బంగారు పతకం సాధించి రాష్ట్రానికే వన్నె తెచ్చాడు. ప్రధాని ప్రశంసలు అందుకున్న ఆ మినీ యోగా గురువు ఆసనాలకు ఎవరైనా వాహ్వానాల్సిందే.
ఒళ్లును విల్లులా విరుస్తూ ఎంతో క్లిష్టమైన ఆసనాలను చాలా సునాయాసంగా వేసేస్తున్న ఈ కుర్రాడు ధీరజ్ శ్రీకృష్ణ. రకరకాల భంగిమల్లో యోగాలు వేస్తూ చూపు తిప్పుకొనీయకుండా విశేషంగా ఆకర్షిస్తున్నాడు. జగ్గి వాసుదేవ్, బాబా రామ్దేవ్ వంటి యోగా గురువులులాగా ఆసనాలు వేస్తూ అబ్బురపరుస్తున్నాడు. వాస్తవానికి ఎన్నో ఏళ్ల కృషి, కఠోర శ్రమ ఉంటేనే ఇంతటి నైపుణ్యం కలిగిన ఆసనాలు వేయగలం. కానీ విజయవాడకు చెందిన ధీరజ్ శ్రీకృష్ణ మాత్రం ఎవరి సాయం లేకుండా ఆరేళ్ల వయసు నుంచే ఆసనాలు వేస్తున్నాడు. ధీరజ్ శ్రీకృష్ణ భాష్యం స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. కరాటే, డాన్స్తో పాటు వివిధ రంగాల్లోనూ ముందుండేవాడు. క్లిష్టమైన ఆసనాలు వేసే ప్రతిభను తల్లిదండ్రులు గుర్తించారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీలో మూడు నెలల పాటు ప్రత్యేక శిక్షణ ఇప్పించారు. పదకొండు ఏళ్ల నుంచే ప్రొఫెషనల్ యోగా ప్రారంభించాడు. తెల్లవారుజామున ఐదు గంటలకే లేచి ఆసనాలు ప్రాక్టీస్ చేస్తుంటాడు. ఇలా ట్రెడిషనల్ ఆర్టిస్టికల్ యోగాలో మెళకువలు నేర్చుకుని సత్తా చాటుతున్నాడు ధీరజ్. AP నుంచి అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించిన చిన్నారిగా ధీరజ్ రికార్డు సాధించాడు. గతంలో champion of champion award, world record of books లోనూ చోటు సంపాదించుకున్నాడు. ఇటీవల ఋషికేశ్లో జరిగిన అంతర్జాతీయ యోగా పోటీల్లో పాల్గొని బంగారు పతకం కైవసం చేసుకున్నాడు. ఋషికేశ్లో ధీరజ్ ప్రతిభను చూసి యోగా గురువులే ఔరా అంటూ ఆశ్చర్యపోయారు. ప్రధాని మోదీ సైతం శభాష్ ధీరజ్ అనే స్థాయిలో ప్రదర్శన ఇచ్చాడు. నిత్యం యోగా చేయటం వల్ల ఒత్తిడి తగ్గుతుందని, ఏకాగ్రత పెరిగి పాఠాలు సులువుగా అర్థమవుతున్నాయని ధీరజ్ శ్రీకృష్ణ చెబుతున్నాడు. ఒలింపిక్స్ లో పాల్గొని బంగారు పతకం సాధించడమే లక్ష్యమంటున్నాడు.
ఎవ్రీడే నేను సిక్స్ అవర్స్ దాకా ప్రాక్టీస్ చేస్తాను. బేసికల్గా మార్నింగ్ స్కూల్కి వెళ్ళే ముందు ఒక టూ అవర్స్ అలా ప్రాక్టీస్ చేస్తాను. ఫైవ్కి లెగిసి ఒక ఫైవ్ టు సెవెన్ దాకా చేస్తాను. దాని తర్వాత స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక సిక్స్ టు సెవెన్ అలా చేస్తూ ఉంటాను. రీసెంట్గా ఒక ఇంటర్నేషనల్ కాంపిటీషన్ జరిగింది. దాంట్లో నాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది. దాంట్లో సుమారు ఇరవై కంట్రీస్ పార్టిసిపేట్ చేశాయి. Traditional yoga eight to eight years దాంట్లో వచ్చింది.
ఒక ఇండియన్ రిప్రజెంట్ చేసి ఇండియాకి ఫస్ట్ తెచ్చిన దానికి చాలా హ్యాపీగా ఉంది. ఒలింపిక్స్ ఒలింపిక్స్లో ఇండియన్ రిప్రజెంట్ చేసి ఫస్ట్ తేవాలని ఉంది యోగా దాంట్లో.
ధీరజ్ విజయ ప్రస్థానంలో తల్లిదండ్రుల పాత్ర ఎనలేనిది. ఎక్కడ పోటీలున్నా దగ్గరుండి తీసుకెళ్లి బాలుణ్ణి ప్రోత్సహిస్తుంటారు. కుమారుడి ప్రతిభను చూసి తల్లిదండ్రులు ఎంతో గర్వపడుతున్నారు.
చాలా సంతోషంగా ఉందండి. బాబు వరుసగా మూడు సార్లు కూడా గోల్డ్ మెడల్ తెచ్చుకోవడం అనేది మాకు బాబు దీని వెనుక బాబు నిరంతర కృషి అయితే చాలా ఎక్కువ ఉంది. హార్డ్ వర్క్. తను ఏంటంటే ఎవరు చెప్పక్కర్లేదు, వాలంటరీగా లేచి మార్నింగే తన ప్రాక్టీస్ తను చేసుకుంటూ ఉంటాడు. అలాగే మాకేంటంటే తనకి అందరూ కూడా గాడ్ బ్లెస్సింగ్స్ ఉన్నాయని చెప్తారు. యోగాలో యోగాలో బాగా పర్ఫెక్ట్గా చేస్తాడు తను. అలాగే మాకేంటంటే అందరు అసోసియేషన్ వాళ్ళ దగ్గర నుంచి కూడా సపోర్ట్ బాగానే ఉంది. ఆ సపోర్ట్ వల్ల ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి డిస్టిక్ అసోసియేషన్స్ కానీ, స్టేట్ అసోసియేషన్స్ నుంచి కానీ, మనకి ఇంటర్నేషనల్ నేషనల్ అసోసియేషన్స్ నుంచి కానీ మనకి బాగా సపోర్ట్ ఎక్కువే ఉంది. మేజర్గా ఏంటంటే తను బాగా ప్రాక్టీస్ ఎక్కువ ఉంది. దానివల్ల తను బాగా ప్రాక్టీస్ ఉండటం వల్ల ఈ మూడు సంవత్సరాలు కంటిన్యూషన్గా గోల్డ్ మెడల్ తెచ్చుకోవడం అనేది జరిగిందని అయితే మేము భావిస్తున్నాం. జనరల్గా అందరికీ కూడా ఈ విద్యని నెక్స్ట్ వచ్చే భవిష్యత్ తరాల వాళ్ళకి కూడా అందించాలనేది మా ఉద్దేశం.
ఒక్కసారి సాధించడం అనేది చాలా కష్టం యాక్చువల్గా చెప్పాలి అంటే, అది దేవుడి బ్లెస్సింగ్స్ అని చెప్పాలి. అలాంటిది వరుసనే మూడు సార్లు బాబు ఛాంపియన్షిప్ సాధించాడు. సో ఇండియాకి రిప్రజెంట్ చేసి మనకి ఇలా ఇంటర్నేషనల్ మెడల్ తెచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాయి. బాబు టాలెంట్ చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఈ కంట్రీ మొత్తం మీదే అక్కడ మొత్తం వేసిన టాపర్స్ ప్లేయర్స్లో బాబుకి కన్సిడర్ అయిన ఆసనాలు ఎవరికి కన్సిడర్ అవ్వాలి. యాక్చువల్గా వాటికి రూల్స్లో టెన్కి టెన్ ఆసనాస్ కన్సిడర్ అవ్వాలి. At the same time rule ఆ పర్టిక్యులర్ టైంలో అవి అన్నీ ప్రాపర్గా అన్నీ కరెక్ట్గా ఉండాలన్నమాట. వాళ్ళకి ఒక సిస్టమేటిక్స్ ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇంత కూడా తప్పకుండా ఎగ్జాక్ట్గా ఒక బుక్లో ఎలా చెప్తారో వాళ్ళు అలా బాబు వేసి అక్కడ చేశాడు. దాంతో పంజాబ్లో ఫిరోజ్పూర్లో చాలా ఛాంపియన్షిప్ సాధించి అక్కడ చాలా బాబుకు ప్రశంసలు, చాలా బహుమతులు అన్నీ వచ్చినాయి.
Gymnastics, martial arts and many other stuff. చా and also he's he's having a good grasping power. తను ఏదన్నా ఒకటి చూసి ఇది చెయ్యాలి అంటే దానికోసం ఓవర్ నైట్ అయినా సరే కూర్చొని ప్రాక్టీస్ చేసి అది అయ్యేంత దాకా తను అసలు రెస్ట్ అనేది తీసుకోడు. ఏదైతే ఆ హార్డ్ వర్కింగ్నెస్ ఉందో అది today he pays off for it.